సీఎం పవన్ కళ్యాణ్ తన కొడుకంటూ ఆయన ఫోటోకు పాలాభిషేకం చేసిన ఒక వృద్ధురాలు. కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన కుంపట్ల మునిరత్నం తన బంధువులే తన భూమిని కబ్జా చేశారంటూ పవన్ ఆశ్రయించింది. వెంటనే స్పందించిన ఆయన సంబంధిత అధికారులతో మాట్లాడి విషయం తెలుసుకుని ఆ వృద్ధురాలికి న్యాయం చేయాలని ఆదేశించారు. రంగంలోకి దిగిన ఉన్నతాధికారులు భూమికి సంబంధించిన పూర్వపు పత్రాలన్నింటినీ పరిశీలించి ఆమెకు పొలం అందేలా చర్యలు చేపట్టారు. దీంతో ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యను ఫిర్యాదు చేసిన వారం రోజుల్లోనే పవన్ కళ్యాణ్ పరిష్కరించడంపై ఆమె ఆనందం వ్యక్తం చేసింది. సమస్యను తెలుసుకుని తన కొడుకులా స్పందించి ఆ సమస్యను పరిష్కరించిన పవన్ కళ్యాణ్ ఫోటోకు పాలాభిషేకం చేసింది. పవన్ లాంటి నాయకుడు పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం తమ అందరి అదృష్టమంటూ కొనియాడారు. తన భూమిని తనకు అప్పగించడంలో బాధ్యతగా విధులు నిర్వర్తించిన ఆర్టీఓ, ఎంఆర్ఓతో పాటు తనకు రక్షణ కల్పించిన పోలీసులకు ధన్యవాదాలు తెలుపుకున్నారు వృద్ధురాలు మునిరత్నం.
చాలా కాలం నుంచి నా ఆస్తి ఇవ్వలేదు, మీరు దక్కించారు బాబు. నా ఆస్తి గురించి పోరాడితే బాబు వారం రోజుల్లో పవన్ కళ్యాణ్ బాబు నా ఆస్తి నాకు దక్కించారు. నా ఆస్తి నాకు దక్కబెట్టావు నా కొడుకులే, నువ్వే తండ్రి.
గత కొంతకాలంగా ఈవిడి పొలం కోసము ఈవిడి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. ఈవిడ భూమి ఈవిడికి దక్కనివ్వకుండా ఈవిడ బావగారు కుమారులు లాక్కుని చాలా బాధలు పెట్టారు. ఎవరైనా సహాయం చేస్తారేమో అని రాజకీయ నాయకుల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈవిడికి తగిన న్యాయం జరగలేదు. ఇంకా దిక్కుతోచని స్థితిలో ఈమె పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చి ఇటు అటు చూస్తుంటే ఇక్కడ ఓదూరు కిషోర్ గారు అని ఉన్నారు. ఆయన్ని అడిగి సంప్రదించి, ఏమండి ఇలా జరుగుతుంది మాకు, మా భూమి ఇలాగా మా బావగారి కొడుకుల చేతుల్లో చిక్కుకుని నాకు మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో నేను చాలా దీనమైన స్థితిలో ఉన్నానండి, నాకేమైనా న్యాయం జరుగుద్దా పవన్ కళ్యాణ్ గారి ద్వారా అని అని చెప్పి ఆవిడ అడగడం జరిగింది. విత్ ఇన్ వన్ వీక్ లో పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో స్పందించి ఆవిడకి పిల్లలు లేకపోయినా ఆవిడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఆమె కొడుకులా భావిస్తున్నారు.